Audio Jungle.
మండలం, నంద్యాల జిల్లా. మీ ఊరి పేరు సంబంధాల మాకు.
ఈయనే రికార్డ్ చేసుకోవచ్చు. ఇక పైకి అనుకో, ఇది చూడు చూడు రికార్డు రికార్డు ఆపు.
నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి
ఎన్సీఆర్ బుల్స్ ఫస్ట్లో.
జత బయలుదేరావాలండి. జనాలు కేకలేయాలా? నల్లప ఇటు చివరకు వచ్చి తిరిగి రంగంలో దూరాన్ని లాగితే యాభై వేల నూట పద్దెనిమిది రూపాయలు. ముప్పై సెకండ్లు కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని తిరుమల ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు అడుగుల ఎనిమిది మూడు దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేపీ సత్తాట శిరీష చౌదరి శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాల యొక్క సమానమైన దూరాన్ని లాగి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బోస్ వీరం కేదారేశ్వరరారెడ్డి గారు చేసుకో. ఓకే సార్.
కూర్చోండి.
రేపు ఉదయం ఓల్డ్ కేటగిరీ పసుపు యజమానులు ఆరు గంటల ముప్పై నిమిషాలకే పేర్లు నమోదు చేసుకుంటారు. ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగశాఖల వారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్.
చూడండి, వీడియో ఫోటోలు కొట్టండి ఎవరో ఒకరు.
ఓకే, అందరికీ నమస్కారం. ఓం దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన ఉత్సవాల సందర్భంగా గత రెండు రోజుల నుంచి ఉత్సవాలు, ఈ రోజు మూడో రోజు కూడా ఎద్దుల పందాలు జరగడం జరిగింది.
ఎనికి రా స్వామి.
అలాగే ఇంకా రెండు రోజులు కూడా ఇక్కడ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఎద్దుల పోటీలు, రేపు కూడా ఎద్దుల పోటీలు ఉంటాయి, పరుగు పందాలు, గుండు ఎత్తు పోటీలు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇంతమంది ఆశేష జన వాహిని వచ్చి ఒక నిజంగా ఒక అవధూత కొండయ్య స్వామి ఆయనకు ఎటువంటి స్వార్థం లేదు కాబట్టి ఇంతమంది వచ్చి ఇన్ని ప్రోగ్రాంలు కానీ ఇన్ని వీక్షించడం కానీ ఇంత బాగా జరుగుతుంది. అదే ఆయనకి ఏదైనా స్వార్థం ఉందనుకోండి, ఒక రోజు వస్తారు, రెండు రోజులు వస్తారు, కానీ ఈ రోజుకి మూడు రోజులు, ఇంకా మూడు రోజులు కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు పొందడం కూడా గొప్ప కారణంగా చెప్పుకుంటూ, మీ ముఖ్యంగా ఇక్కడ ఇంత సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.